హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి ఎగ్ కర్రీ అండి. ఎలా వండాలి ఏంటి అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ నేను నాలుగు గుడ్లు తీసుకొని ఉడికించుకుంటున్నాను. ఇలా ఉడికించుకున్న గుడ్లని నేను ఇక్కడ చూపించినట్టు ఫ్రాక్తో గుచ్చి పెట్టుకోండి. ఇలా గుచ్చడం వల్ల గ్రేవీ అనేది గుడ్డు లోపలికి వెళ్ళి గుడ్లు తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. అందుకనే అన్ని గుడ్లను ఈ విధంగా గుచ్చి పెట్టుకోవాలి. అలాగే మీడియం సైజు రెండు ఉల్లిపాయలను తీసుకొని నేను ఇక్కడ చూపించినట్టుగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ రెండు టమాటాలను కూడా తీసుకొని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే ఒక మూడు పచ్చిమిరపకాయలను తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్లో ఒక హాఫ్ స్పూను పసుపును, ఒక హాఫ్ స్పూను కారంను, ఒక హాఫ్ స్పూను ఉప్పును వేసుకొని ఈ ఆయిల్లో కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఎందుకంటే మనం ఎగ్స్ను ఫ్రై చేసేటప్పుడు మాడకుండా ఉండడానికి ఈ గుడ్లు అనేవి కొంచెం రంగు మారినంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలా వేయించుకోవడం వల్ల తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు గుడ్లు బాగా వేగాయి. ఇలా లైట్గా వేయిస్తే సరిపోతుంది. లేదా ఇంకా క్రిస్పీగా కావాలన్నా వేయించుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత ప్యాన్ తీసుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన మరో ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను, వన్ టేబుల్ స్పూన్ ఆవాలను, నాలుగు లవంగాలను, రెండు దాల్చిన చెక్కలను, పులవ మొగ్గను వేసుకొని వేయించుకోవాలి. లైట్గా వేయించుకోండి. మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొద్దిగా కలర్ మారిన తర్వాత బిర్యానీ ఆకును కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి. ఇప్పుడు మనం కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని నిమిషం పాటు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత తీసి ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత ఇందులోనికి వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి గరిటెతో కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత తీసి మళ్ళీ ఇంకోసారి బాగా గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇక్కడ కొంచెం దగ్గర పడింది. ఇందులోనికి మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ వన్ టేబుల్ స్పూన్ కారంను, వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ను, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ను వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం వేయించుకొని ఉంచుకున్న గుడ్లను ఇందులో వేసుకొని ఆ గుడ్లకి బాగా మసాలా పట్టినట్టు బాగా కలుపుకోవాలి. ఇలా నిమిషం పాటు బాగా కలుపుకొని ఇందులో తగినన్ని నీళ్ళు వేసుకోవాలి. ఈ నీళ్ళు పోసిన తర్వాత బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తాను. ఇలా చిక్కటి గ్రేవీలా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర చల్లుకొని చపాతీ, రోటీ, నెక్స్ట్ బగారా రైసు, బిర్యానీ మీదకి, దేని మీదకైనా సరే వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను చెప్పినట్టు మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈ ఎగ్ కర్రీ ఎలా వండాలి ఏంటి అనేది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Okay friends, bye bye.